హాయ్ అండి. ఈ వేసవికాలంలో ఎక్కువగా మనం కిచెన్లో పని చేయలేం కదండి. సో అలా అని మనం చట్నీలు కానీ లేదంటే అన్నంలోకి పచ్చళ్ళు కానీ లేకుండా అస్సలు తినలేము. కాబట్టి ఇవాళ మన వీడియో అయితే ఒకే పోపుతో మూడు రకాల పచ్చళ్ళు, అంటే అన్నంలోకి టిఫిన్స్లోకి యూజ్ అయ్యేటట్టు ఒకేసారి ఎలా చేసుకోవచ్చు అనేది మూడు రకాల పచ్చళ్ళు అయితే ఇక్కడ చూపిస్తున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ప్రాసెస్ చాలా చాలా ఇంపార్టెంట్, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఏ ఇంగ్రీడియంట్ తర్వాత ఏ ఇంగ్రీడియంట్ ఫ్రై చేయాలి, అలాగే పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు కూడా ఏ పచ్చడి తర్వాత ఏ పచ్చడి పెడితే పచ్చళ్ళు పాడవకుండా ఉంటాయి అనేసి ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. వీడియోని అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమ్మర్లో మన ఆడవాళ్ళు వేడిని తట్టుకోలేం, స్టవ్ దగ్గర ఎక్కువగా పనిచేయలేం కదండి. అలా అని ఇంట్లో వాళ్ళకి ఎక్కువ వండి పెట్టకుండా కూడా ఉండలేం. ఈ మూడు రకాల పచ్చళ్ళని ఒకేసారి చక్కగా ఒకే తాలింపుతో చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు వస్తాయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. సో ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకున్నాను. ఆగండి ఆగండి, ఇంతకీ పచ్చళ్ళు ఏంటో మీకు చెప్పలేదు కదండి. పుదీనా పచ్చడి, అలాగే అల్లం పచ్చడి, అందరి ఫేవరెట్ అయిన టమోటా పచ్చడి. ఈ మూడు రకాల పచ్చళ్ళు విడివిడిగా ఒకే తాలింపుతో చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే బాండీ పెట్టాం కదా, హీట్ ఎక్కాక ఆయిల్ వేసి ముందుగా మినప్పప్పు శనగపప్పు వేయాలండి. అవి కొంచెం వేగిన తర్వాత మెంతులు ఆవాలు నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను, చెప్పాను కదా మూడు రకాల పచ్చళ్ళ కోసం. పోపు దినుసులు వేసాక పప్పులు ఎర్రగా వేగాలి, అలాగే ఆవాలు చిటపట్లాడాలి. అయిన తర్వాత ఎండుమిర్చిని ఇలాగా రెండు ముక్కలుగా తుంచి వేసుకుంటే త్వరగా వేగుతాయండి. మిర్చి మాడకూడదు, అలా అని వేగకుండా ఉండకూడదు. స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టుకుంటూ వేయించాలి. ఈ పోపు వేగే దాంట్లోనే పచ్చడి టేస్ట్ అంతా ఉంటుందబ్బా. సో పోపు వేగిపోయిన తర్వాత పోపునంతటిని కూడా తీసేసి ఒక ప్లేట్లోకి పక్కకి తీసేసుకోండి. ఈ పచ్చళ్ళు చేయడానికి మనకి పెద్దగా గిన్నెలు కూడా పట్టవండి, ఒకే బాండీలో అయితే చేస్తాము. తర్వాత పోపును పక్కకి పెట్టేసుకున్న తర్వాత అదే బాండిని స్టవ్ మీద పెట్టేయండి. పెట్టిన తర్వాత కొంచెం హీట్ ఎక్కాక ఆయిల్ వేయండి. ఆయిల్ వేసాక ఫస్ట్ కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు. నేను పచ్చడి క్వాంటిటీస్ ఏమి నేను మెజర్మెంట్స్ చెప్పట్లేదు, మీరు చూస్తే అర్థమవుతుంది కదా. కొద్దిగా చిన్న సైజు అల్లం ముక్క తీసుకున్నాను. అలాగే టమోటాస్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ పుదీనా ఒక 2 కట్టలు తీసుకున్నాను. ఇదిగోండి అల్లం అయితే ఇక్కడ కొంచెం వేగాలి, కలర్ మారుతుంది మనకి తెలుస్తుంది, స్మెల్ తెలుస్తుంది అనమాట. కొద్దిగా పచ్చివాసన పోయి స్మెల్ తెలుస్తుంది. వేగిన అల్లం చట్నీ మనకి బయట హోటల్స్లో అలాగే టిఫిన్ బండి దగ్గర ఇస్తారండి. ఆ అల్లం వేయించిన పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లం ముక్కలు వేయించేసి పక్కకి తీసేసుకున్న తర్వాత ఒలిచి శుభ్రంగా కడిగి ఆరపెట్టుకున్న పుదీనా గుర్తుపెట్టుకోండి. పుదీనా వలిచాక శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. 2 పెద్ద కట్టల పుదీనా అయితే ఫ్రెష్ పుదీనా తీసుకున్నాను నేను. ఈ పుదీనా అయితే మనం కొంచెం సిమ్లో పెట్టి అలా తిప్పుతూ వేయించాలండి. గోంగూరలాగా ఇది తొందరగానే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. పుదీనా స్మెల్ పడని వాళ్ళు ఇలా ఫ్రై చేసి చేసుకోవచ్చు. అలాగే ఫ్రై చేసి చేసిన పుదీనా పచ్చడి నిల్వ కూడా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే పచ్చళ్ళు అన్నీ కూడా ఒక వారం 10 రోజులు చక్కగా నిల్వ ఉంటాయి అన్నమాట. పుదీనా ఇలాగా దగ్గరకు వచ్చేసి వేగిపోయిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేయాలి. పొట్టు తీయకూడదండి, గుర్తుపెట్టుకోండి. పొట్టు తీయకుండానే 4 వెల్లుల్లి రెబ్బలు వేయండి. మనకి గోంగూర పచ్చడి తిన్న ఫీల్ వస్తుందండి వెల్లుల్లి రెబ్బలు వేస్తే. వేసిన తర్వాత ఇంకొంచెం వేయించేసి బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఈ పుదీనాను కూడా పక్కకి తీసి పెట్టేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే ప్రాసెస్ మిస్ అయిపోతారు. వీడియో చూసి చక్కగా 1కి 2 సార్లు ఖచ్చితంగా 3 రకాల పచ్చళ్ళు చేసుకోండి. సమ్మర్లో హ్యాపీగా త్వరగా వంట పూర్తి చేసుకోవచ్చండి. పచ్చళ్ళు చేసేసుకుని మనం గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ ఉంటాయి. పుదీనాను కూడా పక్కకి తీసేసిన తర్వాత మళ్ళీ అదే బాండి పెట్టి కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి ఆయిల్ కూడా హీట్ ఎక్కాక ఇప్పుడు టమోటా పచ్చడికి టమోటా వేయించుకుందాం. టమాటా నేను ఒక అరకిలో అయితే తీసుకున్నాను. ఇవి మరీ చిన్న ముక్కలు కాదు, అలా అని మరీ పెద్ద పెద్ద చెక్కల్లా కాకుండా కాయని ఒక 8 ముక్కల్లాగా చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. లాస్ట్ ఈ టమాటా ముక్కలు ఎందుకు ఫ్రై చేస్తున్నాం అంటే మనకి టమాటాలో నీరు వస్తుంది కదండి. ఫస్టే టమాటాలు ఫ్రై చేసేస్తే ఆ నీరు పుదీనాకి పడితే అంత టేస్ట్ ఉండదన్నమాట. నార్మల్ చట్నీలా వస్తుంది. ఇప్పుడు మనం చేయబోయే పుదీనా చట్నీ కొంచెం గట్టిగా గోంగూర పచ్చడిలా ఉంటుంది. తర్వాత టమాటా ముక్కలు వేసాక ఒక పెద్ద పచ్చిమిర్చి ఒక 4 వేయాలండి. వేసాక తగినంత పసుపు, ఉప్పు. పసుపు తగినంత కాదులేండి, కొంచెం వేసుకోవాలి పసుపు. తగినంత అంటే మళ్ళీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఎన్ని స్పూన్లో అనుకుంటారు. కొద్దిగా పసుపు వేసుకుని అలాగే ఉప్పు సరిపడినంత, టమాటా ముక్కలకి సరిపడినంత ఉప్పు వేయాలి. మనకి కొద్దిగా నీరు వస్తుంది కదా టమాటాల్లోంచి, అది మగ్గే వరకు మూత పెట్టేసి కొద్దిగా స్టవ్ని సిమ్లో ఉంచేసి ఒక్క 5 నుంచి 7 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇదిగో చూడండి, కొంచెం మెత్తగా మగ్గింది కదా, పచ్చిమిర్చి మగ్గాయి, అలాగే టమాటా ముక్కలు కూడా మగ్గాయి, నీరు బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం చింతపండు వేయాలి. ఫస్టే చింతపండు వేసేస్తే చింతపండు అడుక్కి వెళ్ళిపోతుందండి. అలా వేయకూడదు ఎప్పుడు టమాటా పచ్చడికి. టమాటాలు సగం మగ్గాక చింతపండు వేయాలి, అది ఆ వాటర్లో మగ్గిపోతుంది. చాలామంది అన్నీ కలిపి వేసేస్తారు, అలా వేయకూడదు. ఈ టమాటా వాటర్లోనే చింతపండు మగ్గిపోతుంది. చూడండి, మెత్తగా దగ్గరకైతే వచ్చేస్తుంది. అల్లం పచ్చడి టిఫిన్స్లోకి బాగుంటుంది, అలాగే అన్నంలోకి కూడా బాగుంటుందండి. నోరు కొంచెం పుల్ల పుల్లగా తినాలనుకున్నప్పుడు ఈ అల్లం పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. టమాటాలు మగ్గిపోయాక ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత టమోటా పచ్చడికి చింతపండు వేసాం కదా, మరి అల్లం పుదీనా పరిస్థితి ఏంటంటే అల్లం పచ్చడికి పుదీనా పచ్చడికి చింతపండు సపరేట్గా వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, చన్నీళ్ళలో కాదు, వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే ప్రాసెస్ జాగ్రత్తగా చూడండి. అన్నీ చల్లారిపోయాయి కదా, ఫస్ట్ పోపు ఎండుమిర్చి వేయించాం కదా, దాన్ని మిక్సీ పట్టేసి పొడిలాగా చేసేసుకోవాలి, కారం పొడిలాగా అనమాట. దాంట్లో ఎటువంటి ఉప్పు వేయలేదండి, గుర్తుపెట్టుకోండి. ఈ కారం పొడిలో ఎటువంటి ఉప్పు వేయలేదు. కారం పొడి అయిపోయిన తర్వాత దాన్ని హాఫ్ తీసేసుకున్నా నేను, సగానికి సగం పక్కకి తీసేసుకున్నా. మిగిలిన సగంలో ముందుగా నేను అల్లం పచ్చడి అయితే చేస్తానండి. అల్లం పచ్చడికి నానబెట్టిన చింతపండు అలాగే దానికి సరిపడా ఉప్పు వేసేసి అల్లం ముక్కలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా. ఇందులో నేను నెక్స్ట్ బెల్లం వేసాను. ఆ బెల్లం క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. సో ఇందులో బెల్లం కూడా వేసాను. వాటర్ పోసుకోకండి, చింతపండు నానబెట్టిన వాటరే ఇలా గట్టిగానే ఉంచుకోండి. మీరు ఇడ్లీ కానీ దోశ కానీ తినేటప్పుడు కొంచెం వాటర్ కావాలంటే సపరేట్గా చిన్న బౌల్లోకి తీసుకుని వాటర్ మిక్స్ చేసి వేసుకోండి. ఇలా గట్టిగా ఉంటే మనకి అన్నంలోకి తినటానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ అయినా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి పుదీనా పచ్చడి అండి. కారం సరిపడినంత వేసుకుని, మీరు అనుకోవచ్చు పుదీనా గట్టిగా ఉంటుంది కదా, పుదీనా ఫస్ట్ వేయచ్చు కదా అని. కాదండి, అల్లం పచ్చడికి పుదీనా స్మెల్ వస్తే అల్లం స్మెల్ అనేది డిస్టర్బ్ అయిపోతుంది, అల్లం ఘాట్ అనేది మనకి తెలియదు అనమాట. కాబట్టి ఫస్ట్ అల్లం పచ్చడి వేసిన తర్వాత అప్పుడు పుదీనా పచ్చడి. దీనికి కూడా సేమ్ పసుపు, ఉప్పు, చింతపండు, మనం పక్కన మిక్సీ పట్టుకున్న కారం పొడి ఉంది కదా, అది కూడా వేసేసి ఒక్కసారి ఫస్ట్ మిక్సీ తిప్పేయాలి. పుదీనా ఆకులు వేయకుండా దీన్ని పేస్ట్ లాగా మిక్సీ తిప్పాక అప్పుడు పుదీనా ఆకులు వేసేసేయాలి మనం ఫ్రై చేసి పెట్టుకున్నది. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే అబ్బా నోరు ఊరుతున్నాయండి. పిక్కల్స్ మేము టేస్ట్ చూడటం కూడా అయ్యింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంట్లో అందరికీ కూడా నచ్చింది. చూసారా, పుదీనా పచ్చడి గట్టిగా వచ్చింది. అలాగే గట్టిగా చేసుకోవాలండి. అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ఇందులో మీరు కావాలంటే గోంగూర పచ్చడి ఫీల్ రావడానికి ఉల్లిపాయ కూడా కొరుక్కోవచ్చు. ఈ మింట్ సమ్మర్లో చాలా మంచిదండి. ఇలా ఫ్రై చేసి వేస్తే ఏంటంటే కొంతమందికి మింట్ పచ్చివాసన పడనప్పుడు ఇలా అయినా కూడా తినేయచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా ఆల్ టైమ్ ఫేవరెట్, అందరి ఫేవరెట్ టమోటా చట్నీ అనమాట. లాస్ట్ ఇంకా టమోటాలు మనం కుక్ చేసి పెట్టుకున్న టమోటా, చింతపండు, పచ్చిమిర్చి ఉంది కదా అది, అలాగే కారం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ పసుపు ఉప్పు వేయకండి. మనం టమోటా ముక్కల్లో ఆల్రెడీ ఉప్పు వేసేసామండి. ఫస్ట్ 2 చట్నీస్కి మాత్రమే మనం సపరేట్గా ఉప్పు వేసాం మిక్సీ పట్టేటప్పుడు. టమాటా చట్నీకి ఫస్ట్ ఫ్రై చేసేటప్పుడే వేసేసాం. ఇదిగోండి మన టమాటా చట్నీ కూడా రెడీ. ఇది మనం ఎంత గట్టిగా చేసినా కూడా కొంచెం అలా జారుతూనే వస్తుందండి, ఎందుకంటే టమోటాల్లో నీరు ఉంటుంది కదా, అందుకని. అందుకోసమే చింతపండు నానబెట్టకుండా టమోటాలు వేయించేటప్పుడు వేయించాలి. సో వీటికి ఇంకా తాలింపులు, ఎటువంటి తాలింపు అవసరం లేదు. ఇలా చేసేసుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ దాకా, అంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి అండి, 1 మంత్ కూడా ఉంటాయి ఇవి, డ్యామ్ షూర్ నేను చెప్తున్నాను. అంటే మీరు తక్కువగా పచ్చళ్ళు తింటే కనుక ఒక హాఫ్ కేజీ టమాటా, పుదీనా ఒక 3-4 కట్టలు, అలాగే అల్లం కొంచెం ఒక 100 గ్రాముల అల్లం అలా చేసుకున్నారంటే మీకు మెజర్మెంట్స్ తెలుస్తాయి కదా. చేసుకుంటే శుభ్రంగా ఒక 1 మంత్ కూడా వస్తాయండి పచ్చళ్ళు. మా పిల్లలైతే అసలు టమాటా చట్నీ అయితే వదలట్లేదండి. టిఫిన్స్లోకి తింటున్నారు, అన్నంలోకి తింటున్నారు. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి మా ఇంట్లో టమాటా పచ్చడి కూడా అయిపోయిందండి. ఇది సాటర్డే చేసినట్టున్నా నేను, ఇవాళ ట్యూస్డే కదా. టమాటా పచ్చడి ఆల్మోస్ట్ అయిపోయింది, తినేశారు. నేను ఇక్కడైతే పచ్చళ్ళు టేస్ట్ చేస్తున్నాను. చెప్పా కదా వీటికి తాలింపు అయితే అవసరం లేదు. నేను చెప్పిన ఆర్డర్ వైజ్గానే, అంటే ఆ ప్రాసెస్లోనే చేయండి. ఫస్ట్ ఏది ఫ్రై చేయాలి, అలాగే ఏది మిక్సీ పట్టాలి అనేది చూసుకుని మిక్సీ పట్టండి, చాలా బాగుంటుందండి. అలాగే కుదిరితే నేను ఈ సమ్మర్లో పొడులు కూడా చూపిస్తానండి. పుదీనా కారప్పొడి, అలాగే కొత్తిమీర కారప్పొడి, అవన్నీ కూడా ఒక 2-3 రకాల పొడులు చేసి పెట్టుకుంటే సమ్మర్లో చెప్పా కదా స్టార్టింగ్లో మనం కిచెన్ దగ్గర ఎక్కువ పని చేయలేం. ఒక రసము, సాంబారో, పల్చటిది మెంతి మజ్జిగో పెట్టుకుని ఒక కూర కానీ పప్పు కానీ చేసుకుంటే హ్యాపీగా తినేయచ్చండి. ఎంత సమ్మర్ అయినా పచ్చళ్ళు లేకుండా తినలేం కదండి. కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు నెయ్యో నూనె వేసుకుని తింటారు. అలాగే టిఫిన్స్ కూడా ఈ హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉంటారు, హాలిడేస్ కదండి స్కూల్స్కి కాలేజెస్కి, ఖచ్చితంగా టిఫిన్స్లోకి చట్నీస్ కావాలి కదా. ఒక్కొక్కసారి పవర్ కట్ అవుతుంది, మనకి పల్లీ చట్నీ కానీ శనగ చట్నీ కానీ కరెక్ట్గా మిక్సీలో వేసే టైంకి కరెంటు పోయిందనుకోండి, ఇంక ఇంతే, పిల్లలు గొడవ చేసేస్తారు, చట్నీ లేకుండా తినలేరు కదా. సో ఇలా చట్నీస్ చేసి పెట్టుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా హ్యాపీగా మీ పని తగ్గుతుంది, పిల్లలకి మీ ఇంట్లో వాళ్ళకి టేస్టీ ఫుడ్ అందించిన వాళ్ళు కూడా అవుతారు. యాజ్ ఏ మదర్ మనకి, యాజ్ ఏ హౌస్ వైఫ్ మనకి ఖచ్చితంగా, సారీ అండి హౌస్ వైఫ్ కాదు, వర్కింగ్ ఉమెన్ కూడా యాజ్ ఏ మదర్ ఇంట్లో మన రెస్పాన్సిబిలిటీ, మదర్ అవనివ్వండి, కోడలు అవనివ్వండి, వైఫ్ అవనివ్వండి, అన్ని రోల్స్ ప్లే చేస్తాం కదా మనం. వాళ్ళకి నచ్చిన ఫుడ్ చేసి పెట్టడమే మన బాధ్యత కదా. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ పొడులు కూడా చేసి పెడతానండి ఖచ్చితంగా. అలాగే ఊరగాయల సీజన్ వస్తుంది కదా, ఊరగాయలు కూడా పెడతాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే ఏం చేయాలో తెలుసు కదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మీ వీడియో, మీ లైక్ మాత్రం నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంటు. చూసి అలా వదిలేయకుండా లైక్ ప్రెస్ చేయండి, లైక్ వేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో మీద మీ అభిప్రాయాలు హ్యాపీగా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. మరి మీరు పచ్చళ్ళు ఇలాగే చేస్తారా లేదా ఇంకా వేరే విధంగా చేస్తారా, ఇవి ట్రై చేస్తారా, ఈ పచ్చళ్ళు నచ్చాయా, ప్రాసెస్ అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.